వాసవి మాతారావే మా పూజలనందుకు నీవే, కన్యక మాతారావే కలకాలం తోడై నీవే. కరుణే చూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెల దండలు చేకొనవే, మనసారా పూజలు గైకొనవే. వాసవి మాతారావే మా పూజలనందుకు నీవే, కన్యక మాతారావే కలకాలం తోడే నీవే. నీ మోమున ముత్యాలే మా నూకలి రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ మోమున ముత్యాలే మా నూకలి రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ కరుణే మాపై వర్షపు చినికే కురిపించగరావే, కలకాలం నేను మరువను నిన్ను కన్యక కళతమనే. అందాలొలికి మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెల దండలు చేకొనవే, మనసారా పూజలు గైకొనవే. వాసవి మాతారావే మా పూజలనందుకు నీవే, కన్యక మాతారావే కలకాలం తోడే నీవే. వైశ్యుల దేవతవే ఈ జగమున వెలిసావమ్మ, నువ్వు రెండు గోత్రుజులై పరవశమున మునిగారమ్మ. వైశ్యుల దేవతవై ఈ జగమున వెలిసావమ్మ, నువ్వు రెండు గోత్రజులై పరవశమున మునిగారమ్మ. నువ్వు బగబగ మండే అగ్గిల దూకే నిగ్గున లేచావు, లోకములో వాసవి కన్యక పరమేశ్వరిగా నిలిచావు. మంగళహారతి గై కొనవే మా పైన దయ చూపగరావే, మల్లెల దండలు చేకొనవే మనసారా పూజలు గైకొనవే. వాసవి మాతారావే మా పూజల అందుకొనివే, కన్యక మాతారావే కలకాలం తోడే నీవు.
వాసవి మాతారావే మా పూజలనందుకు నీవు, కన్యక మాతారావే కలకాలం తోడే నీవు. కరుణే చూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెల దండలు చేకొనవే, మనసారా పూజలు గైకొనవే. వాసవి మాత.